Siddipet జిల్లాలోని ప్రముఖ పుణ్యక్షేత్రమైన కొమరవెల్లి శ్రీ మల్లికార్జున స్వామిని మాజీ మంత్రి సనత్నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు స్వామివారికి అభిషేకం, ప్రత్యేక పూజలు నిర్వహించి తలసానికి లడ్డూ ప్రసాదం అందజేశారు. అనంతరం మీడియాతో మాట్లాడిన ఆయన స్వామివారికి దినదినం భక్తుల తాకిడి పెరుగుతుందని పేర్కొన్నారు. తాను మల్లికార్జున స్వామి భక్తుడని, తమ కులదైవమైన మల్లికార్జున స్వామిని దర్శించుకోవడానికి ప్రతి సంవత్సరం ఈ క్షేత్రానికి విచ్చేస్తున్నట్లు వెల్లడించారు. తన సొంత డబ్బులతో దేవాలయ ప్రాంగణంలో నిర్మిస్తున్న గెస్ట్ హౌస్ పూర్తి కాగానే ఆలయానికి అందిస్తానని తెలిపారు. ఈ స్వామివారి కృపతో పాడి పంటలు బాగా పండి ప్రజలంతా సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని ఆకాంక్షించారు.
లక్షలాది మంది భక్తులు అంటే గడిచిన 2 వారాలుగా కొన్ని లక్షలాది మంది భక్తులు ఇక్కడికి రావడం, ఇవాళ మూడో వారం కూడా మరి పెద్ద ఎత్తున రద్దీ కూడా ఉంది. ఆ మల్లన్న ఆశీస్సులు తీసుకోవడానికి మన రాష్ట్రమే కాకుండా వేరే రాష్ట్రాల నుంచి కూడా జనం విపరీతంగా రావడం సంతోషదాయకమైనటువంటి సందర్భం. ఏదైనా సెంటిమెంట్ మీకు అందరూ తెలుసు, మల్లన్న సెంటిమెంట్ చాలా మరి పెద్ద ఎత్తున ఉంటుంది. తెలంగాణ పల్లెల నుంచి అయితే చాలా భారీ ఎత్తున రావడం జరుగుతుంది. కాబట్టి అందరూ సుఖ సంతోషాలతో ఉండాలి. ఆ భగవంతుడు ఆశీస్సులు అందరికీ ఉండాలి. తప్పకుండా అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను.
సిద్దిపేట జిల్లా జగదేవ్పూర్ మండలం తిగుల్ నర్సాపూర్లోని కొండపోచమ్మ ఆలయంలో మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ కుటుంబ సభ్యులతో కలిసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా అమ్మవారికి చీర, వడిబియ్యం సమర్పించారు. అనంతరం మాట్లాడుతూ యాదవుల ఇష్టదైవమైన కొమరవెల్లి మల్లన్న, కొండపోచమ్మ ఆలయాలకు ప్రతి సంవత్సరం కుటుంబ సమేతంగా వచ్చి దర్శనం చేసుకుంటామని తెలిపారు. అమ్మవారి కృపతో ప్రజలందరూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో సుభిక్షంగా ఆనందంగా ఉండాలని ఆకాంక్షించారు.